కామారెడ్డి జిల్లాలో ఎవరైతే బ్యాక్లాగ్ పోస్టులో ఇప్పటికే ఉద్యోగాలు తీసుకొని ఆధారాలు ఇప్పటికే మేము చెప్పినాం. ఇది ఉత్త ట్రైలర్ మాత్రమే. మీకు సినిమాలు ఒక్కొక్కళ్ళకి నాలుగు నియోజకవర్గాల్లో పత్రికా మిత్రులను పట్టుకొని పోయి అధికారుల ఆధారాలు బండారాలు అన్నీ మా దగ్గర ఉన్నాయి. పూర్తి స్థాయిలో మేము సేకరిస్తూ ఉన్నాం. నాలుగు నియోజకవర్గాలు బాన్సువాడ, ఎల్లారెడ్డి, కామారెడ్డి లక్షల్లో జీతాలు తీసుకుంటూ అరే సిగ్గు శరం ఉండాలిరా మా నిరుద్యోగ బిడ్డలు. ఆనాడు ఆత్మాహుతి చేసుకుంటే శ్రీకాంతాచారి పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలతోటి తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే పది సంవత్సరాలు ప్రగతి భవన్లను పండుకొని ఈరోజు మళ్ళా ఫామ్ హౌస్లో వండుకొని ఈరోజు ఉద్యోగాలు అమ్ముకొని నీ రావులకు, నీ రెడ్డిలకు, నీ వెల్మలకు ఎవరు చదువుకొని ఎవరి ముప్పై ఐదు మార్కులతో పాస్ అయిన వాళ్ళకు ఉద్యోగాలు ఆరా సిగ్గు శరమున్న ఇక్కడ కామారెడ్డి లైబ్రరీలో తొంభై ఐదు తొంభై మార్కులు డిగ్రీలో.